నమస్తే, welcome to Nation Today. నేను మీ కామారం వెంకటేష్. మిత్రులారా, ఇవాల్టి న్యూస్ వాచ్ కార్యక్రమంలో భాగంగా ఈనాడులోని ప్రధానమైన వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. ఈ శతాబ్దం భారతదేశానిదే, ప్రజల జీవన ప్రమాణాల పెంపు లక్ష్యంగా ఎన్డీఏ కృషి. విశాఖలో గూగుల్ ఏఐ హబ్, కొత్త అంతర్జాతీయ సబ్సీ గేట్వే, దేశానికే తలమానికంగా కర్నూలు డ్రోన్ హబ్, చంద్రబాబు నేతృత్వంలో సరికొత్త శక్తిగా ఏపీ, కర్నూలులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ సభలో ప్రధాని మోదీ. కర్నూలు నుంచి ఈనాడు ప్రత్యేక ప్రతినిధి. ఈ శతాబ్దం భారతదేశానిదే. ఇది 140 కోట్ల భారతీయుల శతాబ్దం. 2047 నాటికి మన దేశం వికసిత భారత్గా తయారవుతుంది. వికసిత్ ఆంధ్రప్రదేశ్తోనే వికసిత్ భారత్ కల నెరవేరుతుంది అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పారు. కర్నూలులో గురువారం నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో పాల్గొన్న మోదీ 13,429 కోట్ల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఇది ప్రధాని నరేంద్ర మోదీ నిన్న ఆంధ్రప్రదేశ్లో పర్యటించారు. దీంట్లో మెయిన్గా అక్కడ కర్నూలులో జరిగినటువంటి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ఆ సభలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు జనం. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలోని నాయకులందరూ, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కర్నూలులో జరిగినటువంటి ఈ సభ చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఇందులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ పర్యటనలో ఆయన 13,435 కోట్ల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, అట్లాగే ప్రారంభోత్సవాలు కూడా చేశారు. ఓవరాల్గా చూసినట్లయితే ఇది చాలా పెద్ద ఎత్తున అభివృద్ధికి నాంది అని చెప్పుకోవచ్చు.